Hi friends, welcome to Nagaraju G N channel. Aluru మార్కెట్లో బుధవారం చూడండి, మళ్ళీ ఏ సైజుల్లో అయితే ఉన్నాయో, మళ్ళీ వట్టలతోటి ఉన్నవి దూడ అవి కోడలు ఇంకా వట్టలు ఉన్నాయి వీటికి. మళ్ళీ ఎన్ని వాళ్ళు ఉన్నాయో, మళ్ళీ ఏం ధర అయితే చెప్తారో కనుక్కుందాము. డిసెంబర్ నాలుగో తారీఖు బుధవారం రోజు అయితే ఈ వీడియో అయితే తీయడం జరుగుతుంది. మంచి సైజుల్లో అయితే ఉన్నాయి, ధరలు అయితే అడుగుతున్నారు.
వాళ్ళు ఏం పోతారా అతను అమ్మే అతనే
స్వామి ఏం చెప్పినావు?
ఒకటి ఎనభై చెప్పారు స్వామి.
ఒకటి ఎనభై. పళ్ళు
నూరు రూపాయలు ఇస్తావా లేదా?
మంచి కలర్లు అయితే ఉన్నాయి, మంచి సైజులు. ధరలు అయితే అడుగుతున్నారు, మళ్ళీ ఎంత అడుగుతున్నారు చూద్దాం. ఇక్కడ
పంతొమ్మిది వేలు తోలుతావా? పంతొమ్మిది తోలుతావా? ఇరవై ఐదుకి తోలుతావా?
లేదు, ముందు రూపాయలు
ఇరవై ఐదుకి
లేదన్నా.
మరి ఎట్లా? ఎవరు ఏ మాట
అరవై అరవై ఇస్తావా? అరవై ఇస్తావా?
పట్టు, నేను చెప్పినట్టు పట్టుకోకే.
అరవై అరవై ఇస్తావా?
ఏమమ్మా ఏది ఇరవై ఐదుకి పోనా?
లేదు లేదు, ఆయల దగ్గర లేదు.
ఒకటి ఇరవై ఐదుకి
యాభై ఐదు ఇస్తావా? యాభై ఐదు
ముప్పై లోపల చెప్తావా? మరి ఎట్లా?
యాభై ఐదు ఇస్తావా?
ఇరవై ఆరుకి పోనా? ఇరవై ఆరుకి
లక్ష ఇరవై ఆరు వేలకైతే అడుగుతున్నారు ధరలు. స్వామి వచ్చి లక్ష యాభై రెండు వేలకైతే పెట్టుకెళ్ళమంటున్నాడు. ధరలు ఏం చెప్తున్నారు కనుక్కున్నా. స్వామి ఏం చెప్తున్నావు స్వామి రేటు?
స్వామి ఒకటి ఎనభై చెప్పినాను స్వామి.
ఒకటి ఎనభైయా స్వామి?
అవును స్వామి, అవును స్వామి.
హోటల్తో ఉండా కదా పళ్ళు కడమలపల.
కడపలు స్వామి,
ఇవి పనికెట్లు వస్తాయి స్వామి?
బాగా పోతావు స్వామి.
ఒక పక్క రెండు పక్కల?
రెండు పక్కలు పోతావు స్వామి.
రెండు పక్కల. ఏ ఊరు?
మోక స్వామి, రామంజన్ స్వామి.
మోక. మీ పేరు? రామంజనే. ధరలు ఏమైనా మాట్లాడుకోవచ్చా స్వామి? ఇప్పుడు అడుగుతున్నారు, ఎంత అడుగుతున్నారు స్వామి?
ఇప్పుడు స్వామి ఒకటి ముప్పై కడుగుతున్నారు స్వామి.
అడుగుతున్నారు. మీ నెంబర్ చెప్పు స్వామి.
తొంభై ముప్పై ఆరు ముప్పై ఆరు యాభై మూడు యాభై ఏడు.
తొంభై ముప్పై ఆరు ముప్పై ఆరు యాభై మూడు యాభై ఏడు. మరి ఎవరికైనా మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే స్వామి నెంబర్ చెప్పినాడు, నెంబర్కి అయితే నే నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి.
ఇరవై ఆరు. మరి ఎట్లా అంటావు?
యాభై రెండు ఇస్తావా?
లాస్ట్ ఎట్లా?
లాస్ట్ యాభై ఇస్తావా?
లాస్ట్ లాస్ట్ ఇంకా చెప్పు.
లాస్ట్ అయిపోయా.
రెండు తక్కువ ఇస్తావా ముప్పైకి?
చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే అడుగుతున్నారు ఈ కోడల్ని. కడమలపులో ఇంకా వాటితో ఉన్నాయి. ఎవరికో మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే మోక రామంజన్ స్వామికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. మంచి సైజులో సైజుల్లో ఉన్నాయి.
నెక్స్ట్ వీడియో అయితే మీ ముందుకు రావడం జరుగుతుంది. Okay, bye.